పాటలు పాడి ఎంతోమంది రాజకీయం లీడర్లకు పదవులు వచ్చేటట్టు చేసినాము. మేము కూడా పాలనలో పాలు పంచుకుంటాము, పాటతోనే మా వాటా మేము దక్కించుకుంటామని తెలంగాణలో ఉన్న బీసీ కళాకారులంతా అగ్రవర్ణ రాజకీయాల ఆధిపత్యానికి పాడెగట్టే పని పెట్టుకొని సోమాజిగూడలా ఇగో ఇట్లా బీసీ కళాకారుల ఆత్మీయ కలయిక పేరంటం పెట్టుకున్నారు. చూడుండ్రి ఇగో ఎట్లున్నదో. ప్రెస్ క్లబ్లో కూర్చొని ప్రెస్ మీట్ పెట్టిన వీళ్ళంతా వట్టిపచ్చి కళాకారులు కాదు, నేతలు కాదు. తెలంగాణ రాష్ట్రం వచ్చేందుకు పాటలతోనే పోరాటం చేసిన పవర్ఫుల్ కవులు, కళాకారులు, రచయితలు. ఇన్ని దినాల కోలే పాటలు రాస్తే మా బతుకు ఏడున్నదంటే పాడిన దగ్గరనే ఉన్నది, స్టేజ్కే పరిమితమైంది. అగ్రవర్ణ కులాల లీడర్లు స్టేజీలు ఎక్కే ముంగట వేదికల మీద పాటలు పాడిన మేము వాళ్ళు రాగానే స్టేజీ దిగిపోవుడు కాదు, ఇక స్టేజీ మీదనే వాళ్ళకంటే ముందు సార్లనే కూర్చుంటామన్నారు. అందుకోసం మా బీసీల పాటలు మేమే రాసుకుంటామన్నారు. జాజుల శ్రీనివాసన్న చెప్పే.
వస్తున్నాం. ఇవాళ భవిష్యత్ అంతా బీసీలదే. ఇక బీసీల రాజకీయ శకం ఆరంభమైంది.
సంఘమైతే పెట్టిరు, మరి ఏం చేయబోతురే?
ఎక్కడ ఏ ఎన్నిక వచ్చినా ఇక బీసీలే. రేపు జూబ్లీహిల్స్ ఎన్నిక వచ్చినా, రేపు ఇంకో ఎన్నిక వచ్చినా బీసీలే కైవసం చేసుకుంటాం. ఇక మా రాజకీయ పోరాటం ఓటు మనదే, సీటు మనదే.
BC cultural forum పెబ్బగా ఎన్నికైన వరంగల్ శ్రీనివాసన్న నీ వాయిస్ ఇరబెట్టే.
చేయండి అని చెప్పి మా వాటా అడిగితే మీరు జూటాయన, కన్ను గీటాయన, గవ్వలోటాయన, బుక్క చిట్టాయన, బుంగ మూతాయన, కొంగ జపమాయన, మా కోరికేమో కోడి ఈకాయన, నోరు మాదాయన, పేరు మీదాయన, జమిడిక జంబన్నలో బీసీల జంగు సాగుతున్నదో అనుకుంటూ జంగుకు యుద్ధానికి బయలుదేరినాం. మిమ్మల్ని ఇక నుండి మా వాటా మాకు అని అడగవలసిన అవసరం లేదు. మేమే రాజ్యాధికారం సాధించుకుని రాజ్యం పైన మేమే ఉండి మేమే మీకు ఇచ్చే స్థాయిలో ఉంటాం.
ఎందరో రాజ్యాలు చేయలేదందుకు రాగాలెత్తిన మీరు మీకు మీరు బీసీ రాజ్యం తెచ్చుకున్నాడు ఒక లెక్కనాయే అనుకున్నారు కదా. వెనకకు పోయే ముచ్చటనే లేదు. బీసీలకు రాజ్యాధికారం సాధించుర్రి అంటుర్రు. ఇప్పటికీ బీసీ కవులు కళాకారులు రాసిన పాటలు వింటున్నోళ్ళు.